విషయం అనేటటువంటిది మళ్ళొకసారి కూడా మీకు ఇందాక అర్థం కాలేదేమో నిన్న, మేము మళ్ళొకసారి కూడా చెప్తాం బండి సంజయ్ గారు. ఎందుకోసం అంటున్నామంటే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో మరి ఏ వన్ ప్రభాకర్ రావు, తర్వాత ఏ సిక్స్ శ్రవణ్ రావు, వీళ్ళిద్దరు కూడా దేశాన్ని వదిలిపెట్టి పారిపోయినటువంటి సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈ యొక్క కేసు ముందుకు పోవాలి అని అంటే వాళ్ళని అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొని రావాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. ఎందుకంటే వాళ్ళిద్దరి మీద కూడా నాన్ బెయిలబుల్ వారెంట్లు ఇష్యూ అయినాయి కాబట్టి. దేశం సరిహద్దులు దాటి మరి నేరాలు చేసినటువంటి వాళ్ళు పారిపోతే దేశంలోకి తీసుకొని వచ్చేటటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వం కింద ఉంటున్నటువంటి మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ కిందికి వచ్చేటటువంటి అంశము. వాళ్ళని తీసుకొని రావాలి అని అంటే ఏ రాష్ట్రం నుంచి అయితే ఆ నేరాలను ఎదుర్కొంటున్నారో ఆ రాష్ట్రం నుంచి ఆ పోలీస్ డిపార్ట్మెంట్లు సిబిఐ, కేంద్రంలో ఉంటున్నటువంటి సిబిఐకి ఉత్తరాలు రాస్తూ రెడ్ కార్నర్ నోటీస్ని ఇష్యూ చేయాలని, ఇంటర్పోల్లో వాళ్ళ పేర్లు పెట్టాలని, తద్వారా వాళ్ళు ఆ దేశం నుంచి ఈ దేశానికి రప్పించేటటువంటి ప్రయత్నాలు జరుగుతాయి. ఇది ఎక్కడైనా కూడా ఉండేటటువంటి సిస్టమ్. బండి సంజయ్ గారు అసలు ఏం అవగాహన లేకుండానే సిబిఐకి అప్పచెప్పాలంట. మార్చిలో వారిపోతే ఇప్పటిదాకా ఇదేందన్నా ఫిబ్రవరి అంటే ఏడాదికి దగ్గరకు వచ్చింది. వాళ్ళ ఇద్దరి మీద కనీసం రెడ్ కార్నర్ నోటీస్ ఎందుకు ఇష్యూ చేయలేదో చెప్పాలి మీరు. అది ఎవరికి, ఎవరి దాంట్లో ఉంది? మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ అంటే నీ డిపార్ట్మెంట్లో ఉంది బండి సంజయ్ గారు, నీ సొంత డిపార్ట్మెంట్. కనీసం సోయిని మాట్లాడుతున్నారా లేదా మీరు?